మహారాష్ట్రకు చెందిన నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్ వర్గానికి చెందిన ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవనీయులైన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో ఆ లేఖ దేశవ్యాప్తంగా ఒక సంచలనానికి కారణమైంది. ఒక పెద్ద ఎత్తున ఆ లేఖ చుట్టూ చర్చ జరుగుతూ ఉంది. ఆమె ఆ లేఖ రాసుకుంటూ దేశంలోని మహిళలందరికీ కూడా ఒక హత్య చేసే విషయంలో ఇమ్యూనిటీ ఇవ్వండి, బూస్ట్ ఇవ్వండి, ఒక హత్య చేసే విషయంలో రిలీఫ్ ఇవ్వండి, ప్రతి మహిళ ఒకరిని హత్య చేసే అవకాశం ఇవ్వండి, ఎటువంటి కేసు లేకుండా మీరు ఇమ్యూనిటీ ఇవ్వండి రాష్ట్రపతి మేడం అని చెప్పి ఒక party women wing president, Nationalist Congress Party NCP women wing president Rohini Khadse లేఖ రాయడం చాలా పెద్ద సెన్సేషన్. సరే, అలా రాయడం కరెక్టా తప్ప అటువంటివి ఎటు లీగల్గా అలోగా చేయరు కాబట్టి ఆ లేఖ రాయడం ద్వారా ఆమె ఒక సీరియస్ ఇష్యూని జనంలోకి తీసుకెళ్ళగలిగారు. ఆమె లేఖ రాయడానికి కారణం ఏంటి? ముంబైలో 12 సంవత్సరాల అమ్మాయి మీద, అంటే అమ్మాయి అయినా చిన్న బాలిక మీద, 12 సంవత్సరాల బాలిక మీద ఘోరం జరగడం, అత్యాచారం జరగడం, దాంతో తీవ్రంగా కలత చెందిన ఈమె ఇటువంటి నీచులను, దుర్మార్గులను చంపే అవకాశం మహిళలకు ఇవ్వండి, కనీసం ఒక్కరు ఒకరిని చంపే విధంగా అయినా మీరు ఇమ్యూనిటీ ఇవ్వండి అని చెప్పి లేఖ రాసి మహిళల మీద జరుగుతున్నటువంటి దారుణాలు, ఘోరాలను హైలైట్ చేయడమే కాదు, మరికొన్ని నగ్న సత్యాలను కూడా దేశంలో చర్చ జరగడానికి ఆమె కారణమయ్యారు. ఏంటి ఆ నగ్న సత్యం? మొత్తం ఏషియాలోనే మహిళలకు అన్సేఫ్ ఉన్న కంట్రీ ఇండియానేనట. మహిళల భద్రత విషయంలో అయినా, రక్షణ విషయంలో అయినా చాలా అన్సేఫ్ ఉంది ఇండియాలో అని, ఇవన్నీ ఎలా ఓవర్కమ్ చేయాలి అని చెప్పి ఆమె ఆవేదనతో లేఖ రాసుకుంటూ అటువంటి నీచులను చంపే అవకాశం ఇవ్వండి అని. బాధాకరమే కదా, 12 ఏళ్ళ చిన్న పాపను ఆ విధంగా చేయడం. మన ఆంధ్రప్రదేశ్లో ఇవి కొత్త ఏమీ కాదనుకోండి. 3 సంవత్సరాల పాప మీద, 6 నెలల పాప మీద అత్యాచారం చేశారు మనం చూసాం కదా. ఉయ్యాల్లో పడుకొని ఊపుతూ వాళ్ళమ్మ అంగడికి వెళ్తే శ్రీకాకుళం, విజయనగరం ఆ జిల్లాలు ఎక్కడ మర్చిపోయాం.
5వ తరగతి చదివే అమ్మాయిని మూకుమ్మడిగా అత్యాచారం చేసి పడేసే శవం కూడా, ఆ పాప శవం కూడా దొరకలేదు. ఇటువంటివి మాట్లాడుకుంటూ పోతే ఎన్నో. సరే, మన రాష్ట్రంలో మీడియాకైనా, పాలకులకైనా, కొందరు మేధావులకైనా, వ్యవస్థలకైనా, పోలీసులకైనా, సిస్టానికైనా ఇటువంటి పెద్ద సీరియస్ ఇష్యూ కూడా కాదు వాళ్ళకు. అటువంటి సీరియస్ ఇష్యూ కూడా కాదు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడము, ఒకరిని అభ్యంతరకరంగా మాట్లాడడము, అటువంటి వాళ్ళ మీద ఓ అంతర్జాతీయ స్థాయిలో శిక్షించడానికి మన వ్యవస్థలు చాలా బిజీగా పనిచేస్తున్నాయి, అది వేరే విషయం. బట్ ఇంత సెన్సిటివ్ ఇష్యూస్లో కూడా చిన్నపిల్లలు, మహిళల మీద దారుణమైన సంఘటనల విషయంలో కూడా సిస్టమ్ ఎక్కడ పెద్దగా తీవ్రంగా స్పందించినట్టు కూడా మనం చూడలేం. పోలీసులు సీరియస్ తీసుకున్నట్లు, న్యాయస్థానాలు సుమోటోగా తీసుకున్నట్లు వాళ్ళ సీరియస్నెస్ ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు సరే, ముంబైలో ఒక 12 ఏళ్ల బాలిక పైన ఇట్లా జరిగితే అక్కడ ఒక రాజకీయ పార్టీ అధ్యక్షురాలు, ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్ నేరుగా రాష్ట్రపతికే లేఖ రాసి ఈ ఇష్యూను ఒక నేషనల్ డిస్కషన్ జరగడానికి కారణమయ్యారు. ఆమె చేసిన డిమాండ్ ఏదైతే ఉందో మనం ఆ డిమాండ్కు మద్దతు పలకపోయినా నేషనల్ వైడ్ చర్చ జరగడానికి ఆమె ఎంచుకున్న మార్గాన్ని మాత్రం మనం అప్రిసియేట్ చేయాల్సిందే.